ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి పదమూడవ తారీఖు సోమవారం. ఎటువంటి ఎక్స్పైరీలు లేవు. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. H D F C bank top losers లిస్ట్లో ఉంది. Doctor Reddy's labs, I C I C I bank, Infosys నెగిటివ్లో close ఆగా విప్రో స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. ఏడీఆర్స్ నుంచి మనకి నెగిటివ్ సెంటిమెంట్ అనేది ఎక్కువగా ఇండికేట్ చేస్తుంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ మీడియా టాప్ లూజర్ లిస్ట్లో ఉంది. అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. IT సెక్టర్లో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. సో అపార్ట్ ఫ్రమ్ IT ఏంటంటే మిగతా అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే హాంకాంగ్ ఫ్యూచర్స్ నెగిటివ్లో ఉన్నాయి. Asia market, Japan, South Korea, China and of course ఏంటంటే యూఎస్ ఫైవ్ హండ్రెడ్ స్టాక్స్ కూడా నెగిటివ్లో అయితే ట్రేడ్ అవుతున్నాయి. Dow Jones industrial average futures slight గ్రీన్లో కనిపిస్తుంది. రష్యా టాప్ గెయినర్గా ఉంది. యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతున్నట్టు విక్స్ అనేది చెప్తూ ఉంది. ఎనీహౌ ఫ్రెండ్స్, మనకి గ్లోబల్ నుంచి కూడా అంత స్ట్రెంత్ అనేది కనిపించట్లేదు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో. అదేవిధంగా మొన్న ఫ్రైడే యూఎస్కి సంబంధించిన స్టాక్స్ అయితే సిగ్నిఫికెంట్గా పడిపోవడం అనేది జరిగింది. ట్రావెలర్స్, ఇంటెల్ ఇవన్నీ టాప్ లూజర్స్ లిస్ట్లో ఉన్నాయి. దాని తర్వాత టాప్ గెయినర్స్లో చెవ్రాన్, వాల్మార్ట్ అనేది కనిపిస్తుంది. అది కూడా ఏంటంటే స్మాల్ గెయిన్స్తో గ్రీన్లో ఉన్నాయి. సో మొత్తం మీద Dow Jones industrial average thirty companies మనం పరిశీలించినట్టయితే క్లియర్గా ఆ సిగ్నిఫికెంట్ సెల్ ఆఫ్ జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ లేవు. ఈ రోజున జపాన్కి హాలిడే ఉంది. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం పరిశీలించినట్టయితే ఎటువంటి ఈవెంట్స్ నిన్నటైతే కనిపించట్లేదు. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి ఇన్ఫ్లేషన్ రేట్ ఎలా ఉంది అనే డేటా రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా ఫ్రెండ్స్, అందుకని ఈ డేటా అనేది నేను టెలిగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తాను. ఈరోజు విషయానికి వచ్చేసరికి యుఎస్ స్టాక్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే మొన్న ఫ్రైడే ఏంటంటే సిగ్నిఫికెంట్గా మార్కెట్ అనేది డ్రాప్ అయింది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో రెండు కంపెనీలు అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. Angel One and H C L Tech. ఈ రెండిట్లో కూడా ఏంటంటే మొమెంటం ఉండే అవకాశం ఉంది. కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. L T F, Hind Copper, Bandhan bank, R B L bank, Manappuram అనేది వీటిలో మనం ఏంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఆర్తి ఇండస్ట్రీస్, ఏబిఎఫ్ఆర్ఎల్ అనేది కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే పాసిబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, మనకి నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది తీసుకున్నట్లయితే T C S, Tech Mahindra, H C L Tech, Wipro, Infosys ఏంటంటే IT sector నుంచి స్టాక్స్ అనేది గ్రీన్లో ఉన్నాయి. మిగతా అన్నీ కూడా దాదాపుగా నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. Shriram finance, Adani enterprises, B E L, IndusInd bank, UltraTech cement, N T P C ఇలా చాలా స్టాక్స్ ఏంటంటే డీప్ రెడ్లో క్లోజ్ అయినాయి. ఇక ఫ్యూచర్స్ డేటా అనేది మనం పరిశీలించినట్టయితే కొన్నిట్లో లాంగ్ బిల్డప్ అనేది కనిపిస్తుంది. అటువంటి stocks T C S, H C L Tech, Persistent, Mphasis, A U bank అనేది కనిపించగా L T M, Wipro, I R C T C, Birlasoft, ఎల్టీటీఎస్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరిగినట్టు తెలుస్తూ ఉంది. Shriram finance, Tata Elxsi, R E C limited, హుడ్కో, బీహెచ్ఎల్లో short buildup అనేది జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. J K cement, Godrej properties, Arrow pharma, Bandhan bank, UltraTech సిమెంట్లో మనకేంటంటే లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. అంటే లాంగ్స్ తీసుకొని వాళ్ళు ప్రాఫిట్లో ఎగ్జిట్ అవుతున్నట్టు అర్థమవుతూ ఉంది. ఇక ఓవరాల్గా మనం ఓపెన్ ఇంట్రెస్ట్ అండ్ ప్రైస్ ప్రకారం పొజిషన్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే short side fifty six percent, significant long side four point seven percent, long side ten percent, significant short twenty eight percent అనేది చూపిస్తూ ఉంది. అండ్ బ్రాడర్ పిక్చర్లో ఎక్కువ మంది సెల్లింగ్ చేయడానికే ఆసక్తి అనేది కనబరిచారు అని చెప్పేసి ప్రైస్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంటర్ప్రిటేషన్ అనేది చూపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. వాల్యూమ్స్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతున్నాయి, ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. అయితే మొన్న ఫ్రైడే మనకేమైందంటే మార్కెట్ నెగిటివ్లో క్లోజ్ అయింది. అదే రోజు ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అయింది కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే షార్ట్ బిల్డప్ జరుగుతూ ఉంది అని చెప్పేసి చూపిస్తూ ఉంది. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కూడా మార్కెట్ ఇంకా కిందకి వెళ్తుంది అని ఎక్స్పెక్టేషన్ అయితే పార్టిసిపెంట్స్ వాళ్ళ దగ్గర నుంచి తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్లో హెవీగా ఎఫ్ఐఎస్ అయితే షార్ట్ అయితే చేసినట్టు తెలుస్తుంది. స్టాక్ ఫీచర్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు, ప్రొపరైటరీ అన్నింటిలో కూడా బేరిష్గా ఉన్నారు, క్లయింట్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ స్టాక్ ఫీచర్స్లో హెవీగా సెల్లింగ్ అనేది చేశారు, స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. టోటల్గా మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ రెండు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో బాయ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. సో అగైన్ ఏంటంటే ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అయితే కంటిన్యూ అవుతుంది, డిఐఎస్ బయింగ్ అనేది కూడా కంటిన్యూ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ అయితే సిగ్నిఫికెంట్గా గ్యాప్ డౌన్ జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మార్కెట్ ఎక్కడ క్లోజ్ అయిందంటే ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు దగ్గర క్లోజ్ అయింది కదా. సో ప్రాబ్లీ మనం వాచ్ చేయాల్సింది రెండు వందల పాయింట్ల కిందే మనం సపోర్ట్ అనేది చూడాలి, ఎందుకంటే గ్యాప్ డౌన్ అయితే సిగ్నిఫికెంట్గా జరుగుతుంది. ప్రాబ్లం ఏంటంటే ఇరవై మూడు వేల నూట యాభై మూడు లెవెల్ అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై ఆరు అనేది ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ లెవెల్ నిఫ్టీలో. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి స్ట్రాంగ్ సపోర్ట్ వచ్చేసరికి డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై మూడు అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ డెబ్బై ఏడు వేల నూట ఇరవై ఆరు అనేది కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నలభై ఎనిమిది వేల ఎనభై అనేది మనకి ఇమీడియట్గా ఉన్న స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నలభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఐదు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్. ఇక ఫ్రెండ్స్, మనకి ఇండియా విక్స్ అనేది రైజ్ అవుతుంది, ఇండియన్ మార్కెట్స్లో వాలటాలిటీ పెరుగుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఫ్రైడే డేటా అనేది మనం తీసుకునేది Dow Jones industrial average futures మనం చూస్తే సిగ్నిఫికెంట్గా సెల్లింగ్ అనేది జరిగింది. దాని తర్వాత కొద్దిగా ఫ్లాట్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఒక కన్సోలిడేషన్ తీసుకుందాం అనుకున్నాం కదా, లాంగ్ కన్సోలిడేషన్ తీసుకొని సిగ్నిఫికెంట్ బ్రేక్ డౌన్ అనేది జరిగింది. ఆ డాలర్ ఇండెక్స్ అయితే స్ట్రెంత్ అవుతూ వెళ్తూ ఉంది. ఇంకా నిఫ్టీని మనం పరిశీలించినట్టయితే ఒక ఇంపార్టెంట్ లెవెల్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ లెవెల్ దగ్గర ఇది అనేది ట్రేడ్ అవుతుంది. చూడండి, ప్రీవియస్గా సపోర్ట్ తీసుకుంది, సపోర్ట్ తీసుకుంది, సపోర్ట్ తీసుకుంది. బట్ ఎనీహౌ ఈరోజు అయితే ఆ లెవెల్ అయితే బ్రేక్ డౌన్ అనేది జరుగుతుంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీలో ప్రీవియస్గా ఇంపార్టెంట్ సపోర్ట్ ఏదైతే ఉందో ఆ యొక్క సపోర్ట్ అనేది బ్రేక్ డౌన్ జరిగింది. సెన్సెక్స్ కొద్దిగా బెటర్గా పర్ఫామ్ చేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు as compare to Nifty and Bank Nifty క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనకు చూస్తే సిగ్నిఫికెంట్ గ్యాప్ డౌన్ అనేది జరిగింది. సో ఎన్ని పాయింట్లు ప్రీవియస్ క్లోజ్ నుంచి జరిగింది అనేది అప్రాక్సిమేట్గా మనం ఒకసారి క్యాలిక్యులేషన్ అనేది తీసుకున్నట్టయితే ఇక్కడ నుంచి కూడా చూస్తే దగ్గర దగ్గర నూట ఎనభై పాయింట్ల పైన గ్యాప్ డౌన్ జరిగింది. గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత ఏంటంటే మనకు కొద్దిగా బౌన్స్ అనేది జరుగుతూ ఉంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇరవై మూడు వేల మూడు వందల నలభై దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. నూట డెబ్బై ఐదు పాయింట్లు అయితే నెగిటివ్గా అయితే చూపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ట్రాక్ చేస్తుంది ఏంటంటే గిఫ్ట్ నిఫ్టీ యొక్క ఫ్యూచర్స్ అనమాట. అదేవిధంగా మన నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది తీసుకున్నట్లయితే ఇరవై మూడు వేల ఐదు వందల దగ్గర క్లోజ్ అయింది. సో మనకు అప్రాక్సిమేట్గా ఏంటంటే నూట అరవై పాయింట్లు అనేది గ్యాప్ డౌన్ చూపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం గ్యాప్ డౌన్ అనేది స్ట్రాంగ్గా అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక కొన్ని స్టాక్స్ అయితే మనకి న్యూస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. దాంట్లో DMart, N L C India, H E G, Biocon, Interarch Buildings, Standard Glass, Waaree Energies, Oberoi Realty అనేది ఈ కంపెనీస్లో ఏంటంటే మొమెంటం ఉండే అవకాశం ఉంది. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. టెక్నికల్గా సమరీ ఎలా ఉందనేది మనం తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీ అనేది స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంది, డైలీ టైం ఫ్రేమ్లో కావచ్చు, లోవర్ టైం ఫ్రేమ్స్లో కావచ్చు. అండ్ నిఫ్టీ ఫిఫ్టీలో కూడా స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంది లోవర్ అండ్ బిగ్గర్ టైం ఫ్రేమ్స్లో based on the oscillators and indicators. So friends, మొత్తం మీద మనకైతే మార్కెట్ హ్యూజ్ గ్యాప్ డౌన్ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ప్రస్తుతం ప్రీవియస్గా మనం చెప్పుకున్న విధంగానే మార్కెట్లో కొంత వీక్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఎటువంటి సెల్లింగ్ ఆపర్చునిటీ వచ్చినా మనం ఏంటంటే సెల్ చేసుకోవచ్చు. లేదు ఎటువంటి సిగ్నిఫికెంట్ సపోర్ట్ లెవెల్స్ ఏదన్నా ఉంటే కూడా అటువంటి లెవెల్స్ దగ్గర మాత్రం మనం బాయింగ్ అటెంప్ట్ అనేది చేయాలి. So that is all about pre మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.